Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే కొత్త జాబ్ నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చిన కేజీబీవీలో నోటిఫికేషన్ అనమాట. Recruitment ఖాళీలు ఉన్నాయి. ఖాళీల భర్తీ కోసం దరఖాస్తు ఆహ్వానాన్ని గురించి ఈరోజు మీతో డిస్కస్ చేయబోతున్నా. ఫస్ట్ టైం ఛానల్ చూస్తే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వాళ్ళు కూడా అర్హులైతే అప్లై చేసుకుంటారు. అందు గురించి కంపల్సరీ షేర్ చేయమని చెప్తున్నాం. ఇది వచ్చేసి KGBV Recruitment. ఈ KGBV ఖాళీలను ఫుల్ఫిల్ చేస్తుంది. ఎక్కడ? తాండూర్ రూరల్లో. ఈ తాండూర్ రూరల్లో మండలంలోని జినుగుర్తి కేజీబీవీలో నైట్ వాచ్మెన్, వంట సలహాదారు పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానించారు. ఎంఈఓ వెంకటయ్య జనవరి 30న ఈ ప్రకటన అనేది తెలపడం జరిగింది. ఎవరు? ఈ కేజీబీఓకు ఎంఈఓ అయినటువంటి వెంకటయ్య ఈ ప్రకటనని తెలిపారు. అయితే దీనికి వచ్చేసి తాండూరు మండలంలోని మహిళలకు మాత్రమే, ఆడవాళ్ళకు మాత్రమే నైట్ వాచ్మెన్కు 10వ తరగతి అర్హత, వంట సలహాదారులకు 7 పాస్ కావాలి. ఈ ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వాళ్ళు ఫిబ్రవరి 10వ తేదీ లోపు ఎంఈఓ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలనేసి సూచించడం జరిగింది. ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వాళ్ళు కంపల్సరీ చేసుకోండి. Thanks for watching our channel. Thank you, thank you so much. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కంపల్సరీ షేర్ చేయండి.